అగో చేతుల పొట్లాలకు పొట్లాలే పట్టుకపోతున్నారు గీళ్ళేంది అని పరేషాన్ అవుతున్నారా? అయితే ఏలూరు జిల్లా తాడేపల్లిగూడెంలున్న ఒక రెస్టారెంట్ వాళ్ళు ఓపెనింగ్ పేరు మీద రెండు రూపాయలకే బిర్యానీ ఆఫర్ పెట్టిండ్రు రెండొద్దుల కింద. ఇక ఆడున్న ఎమ్మెల్యే చేతుల మీదికెంచి ఓపెనింగ్ కార్యాన్ని కూడా చేపించిండ్రు రెస్టారెంట్ వాళ్ళు. ఆషాఢం సేల్స్ ఆఫర్ పేరు మీద బట్టల దుక్నపోలు, బంగారు దుక్నపోలు కదా ఆఫర్ పెట్టినట్టే రెస్టారెంట్ వాళ్ళు కూడా గిట్ల ఆఫర్ పెట్టిండ్రు అన్నట్టు. ఇగి ముచ్చటెరకైనా ఆడున్న పబ్లిక్ అందరూ రెండు రూపాయల బిర్యానీ కోసం మస్తుగా లైన్లు కట్టిండ్రు. గిట్లా గంటల కమాన లైన్ల నిల్సుని మరీ బిర్యానీ పొట్లాలను పట్టుకపోయిండ్రు. నీ యవ్వ రెండు రూపాయలకు బిర్యానాకు సుతం రాదు, గసుంటిది రెండు రూపాయలకే బిర్యానీ ఆఫర్ పెట్టిండ్రంటే చిత్రమే కదా. మార్కెట్ల దందా మంచిగా నడవాలంటే మొదట్ల గిసుంటి ఆఫర్లు పెడితేనే కదా అందరికి హోటల్ గురించి తెలిసి దందా మంచిగా నడిచేది. నీ యవ్వ గీ రెండు రూపాయల బిర్యానీ మన తాన కూడా పెడితే మంచిగా కడుపు నింపుకుందుము అని అనుకుంటున్నారు కదా మీరు కూడా.
ఇండ్ల ముంగట పెళ్లి మండపాలేసి లగ్గాలు చేసుకునేటోళ్ళని చూసినాం, గుళ్ళల్లో లగ్గాలు చేసుకున్న వాళ్ళని చూసినాం, పెద్ద పెద్ద ఫంక్షన్ హాలల్లో కూడా లగ్గాలు చేసుకున్న వాళ్ళని చాలా మందినే చూసినాం. కానీ గివిళ్ళని చూడుర్రి, ఏకంగా సినిమా టాకీస్లనే లగ్గం చేసుకున్నారు. Mahesh Babu Murari cinema re release పేరు మీద ఫ్యాన్స్ అందరూ సినిమా చూసుకుంటా ఎంజాయ్ చేస్తుంటే ఇంకొందరు ప్రేమికులు అయితే సినిమా టాకీస్లకే పోయి లగ్గం చేసుకున్నారు ఓ గీ తీరుగా. మరి అందరి లెక్క లగ్గాలు చేసుకుంటే ఏముంటది కిక్కు, జరంత వెరైటీగా ప్లాన్ చేస్తేనే వైరల్ అవుతాం అనుకున్నారో ఏందో గాని ఆడాడ సినిమా టాకీస్లకు పోయిన ప్రేమ జంటలు ఆడున్న సీట్లనే పెళ్లి పీటలు చేసుకున్నారు. ఒక పక్క సినిమాల లగ్గం పాట వస్తుంటే ఇంకో పక్క గివిలు కూడా లగ్గం చేసుకున్నారట ఓ గీ తీరుగా. ఏడైనా ఏమో గాని గీ వీడియోలు వైరల్ అయ్యే వరకు మస్తు పరిశాన్ అవుతున్నారు చూసిన వాళ్ళందరూ. గిసొంటి కథలు పడుతున్నారు కాబట్టి లగ్గాలకు విలువ లేకుండా అవుతున్నది. అయినోళ్ళ నడుమ చేసుకోవాల్సిన లగ్గాలు ఏడబడితే ఆయన్నే చేసుకునే వరకు నాలుగు రోజులు కూడా కలిసి ఉండకుండా విడిపోతున్నారు చాలా మంది. ఏం చేస్తాం మరి, గట్ల తయారయ్యారు కొందరు జనాలు.